హలో.
హలో, నమస్కారం మేడం.
నమస్తే అండి.
Thank you madam, call కలిసినందుకు అందరికీ thank you madam. అత్తమ్మకి వచ్చేసి కిడ్నీల సమస్య ఉన్నది మేడం. రెండు కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయినాయి అన్నారు మేడం.
ఓకే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి. హలో
వినిపిస్తుందా మేడం?
డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ గారితో మాట్లాడండి సార్. మాట్లాడండి.
Okay, thank you sir.
చెప్పండి అమ్మా.
నమస్కారం సార్.
చెప్పండి అమ్మా.
నా పేరు అన్నపూర్ణ సార్. అత్తమ్మకి వచ్చేసి పార్వతి సార్. ఆమెకు రెండు కిడ్నీలు ఇన్ఫెక్షన్ అయినాయి అన్నారు సార్. ఆమెకు 10 సంవత్సరాల నుండి షుగర్ ఉంది సార్.
ఓకే.
అయితే ఆమెకు షుగర్ ఉండుట్ల మళ్ళీ కిడ్నీలు ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, యూరిన్ పోసినా స్మెల్ బాగా వస్తుంది సార్. మళ్ళీ వచ్చేసి కాళ్ళు వాపులు బాగుంటాయి. ఈ షుగర్ ఒక్కొక్కసారి కోమాలకు వెళ్ళిపోయినట్టు సోయి లేకుండా వెళ్ళిపోతారు సార్. గురక కూడా ఇక అయిపోయే స్టేజ్కి 45, 35, 30 వరకు వస్తుంది సార్ షుగరు. దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే సెలైన్ పెడతారు, మళ్ళీ తీసుకొస్తూ ఉంటారు సార్. ఈ మాకు ఇట్లాంటి ప్రాబ్లం అవుతా ఉంది సార్. దీనికి మనకు పరిష్కారం ఏమన్నా ఉంటుందా సార్?
అంటే ఇప్పుడు అంటే మీరు ఫస్ట్ కిడ్నీ ఫంక్షన్ ఎట్లా ఉందో చూపించుకోవాలమ్మా. దీనికి మనం కిడ్నీ ఫంక్షన్స్, కిడ్నీస్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఎందుకు షుగర్ మళ్ళీ మళ్ళీ లో అవుతున్నది అనేది కారణం మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే సాధారణంగా మనం షుగర్లో అవుతుందంటే ఐదర్ మెడిసిన్స్ ఎక్కువ తీసుకోవడము, లేకపోతే అన్నం తినకుండా మెడిసిన్స్ వేసుకున్నప్పుడు షుగర్లో అవుతూ ఉంటుంది. లేదంటే కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు మనం మందులు వేసుకున్నప్పుడు కూడా షుగర్లో అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కిడ్నీ ఫంక్షన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కిడ్నీ ఫంక్షనాలిటీ ఎలా ఉందో చెక్ చేయించుకోండి. కిడ్నీ ఫంక్షనాలిటీ తక్కువ ఉంటే కనుక కిడ్నీ ప్రొటెక్షన్ కోసం కొన్ని మందులు అవన్నీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
యా, ఇందాక మీరు అన్నారు కదా చిన్నపిల్లల్లో కూడా ఈ కిడ్నీ సమస్యలు వస్తాయని. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు చిన్నపిల్లలు?
చిన్నపిల్లల్లో మనం చూసే సమస్యలకి జనరల్లీ అవి బై బర్త్ వస్తాయి, క్యాకుట్ అంటాము, లేకపోతే జెనెటిక్గా వచ్చే సమస్యలు ఉంటాయన్నమాట. సో స్పెసిఫిక్గా ప్రివెంటివ్ మెజర్స్ వాళ్ళకి ఎక్కువ ఉండవు. వాళ్ళకున్న కండిషన్ని బట్టి మనం ప్రివెంటివ్ మెజర్స్ చెప్తూ ఉంటాం అనమాట. సో వీళ్ళకి ఏం చెప్తామంటే ప్రీనేటల్ స్క్రీనింగ్ అని ఉంటుందన్నమాట. అంటే కడుపులో ఉండగానే స్కాన్స్ చేయడము, కిడ్నీలో ఏమైనా వాపు ఉందో చూసుకోవడము, ఇవన్నీ చేస్తుంటే కనుక వాళ్ళు పుట్టిన తర్వాత ఏమైనా అవసరమైతే సర్జరీలు అవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. కొన్ని రకాల జబ్బులకి మనం పెద్దగా చేయగలిగిందే ఉండదు. అట్లాంటి వాటికి రిఫ్లెక్స్ అనే జబ్బు ఉందనుకోండి, అంటే యూరిన్ వెనక్కి ఎగదనడము, ఇట్లాంటి వాటిలో ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ అవుతాయి. ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తే కనుక కిడ్నీ ఫంక్షనాలిటీ మనం తగ్గకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Okay sir. So అయితే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు చిన్నపిల్లల్లో ఇప్పుడు ఈ ఏదైతే ప్రాబ్లం ఉందో అది వాళ్ళకి ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుందంటారా, లేకపోతే మధ్యలో ఏమైనా?
అలా కాదమ్మా. ఇప్పుడు అంటే మీరు ఏం చెప్తున్నారంటే కిడ్నీ జబ్బు అనేది ఒకటి చెప్తున్నారు, కానీ జబ్బుకు కారణం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీకు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం ఎందుకు వస్తున్నది? ఇన్ఫెక్షన్ వల్ల వస్తున్నదా? ఏ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనా, వైరల్ ఇన్ఫెక్షనా, ఫంగల్ ఇన్ఫెక్షనా అనేది చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. ప్రతి జబ్బుకి వేరే వేరే ప్రోగ్నోసిస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఈజీగా యాంటీబయాటిక్స్ తగ్గిపోతుంది. వైరల్ ఇన్ఫెక్షన్ అంటే వేరే మందులు ఉంటుంది. అట్లా జబ్బు కిడ్నీ ఫెయిల్ అవ్వడం అనేది ఒక సిమ్టమ్ అంతే మనకి.
కిడ్నీ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది, కారణం ఏంటి, దాని యొక్క what is the background of the disease అనేది చూసుకుంటే కనుక ప్రతి జబ్బుకి వేరే వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయి. ప్రతి జబ్బుకి వేరే వేరే ప్రోగ్నోసిస్. అంటే కొన్ని జబ్బులకి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు, కొన్ని జబ్బులకి మనం ట్రీట్మెంట్ చేయలేము. సో ఏ జబ్బుతో బాధపడుతుందో తెలిస్తే దాన్ని బట్టి మనం ప్రోగ్నోసిస్ చెప్పొచ్చు.